Tirumala కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ కొరివితో తలగొక్కున్నట్లే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేసే సిట్ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగదని, కనుక సుప్రీంకోర్టు స్వయంగా విచారణ జరపాలని వైసీపీ అభ్యర్థించింది. అయితే దాంతో తమ గోతిని తామే తవ్వుకుంటున్నామని గ్రహించలేదు. వైసీపీ తరపున వైవి సుబ్బారెడ్డి, బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి తదితరులు కోరుకున్నట్లుగానే సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో ఓ స్పెషల్ సిట్ను వేసింది. దీంట్లో ఇద్దరు సీబీఐ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇద్దరు పోలీసు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఓ సీనియర్ అధికారి సభ్యులుగా ఉంటారని పేర్కొంది. స్వతంత్రంగా విచారణ జరిపేందుకు ఏర్పాటు చేసిన ఈ సిట్ను సీబీఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తారని సుప్రీంకోర్టు తెలిపింది. అంటే చిన్న సిట్ బదులు పెద్ద సిట్ ఏర్పాటైందన్నమాట. ఇక దీంట్లో ఇద్దరు సీబీఐ అధికారులకు, ఇద్దరు ఏపీ పోలీసు అధికారులకు సుప్రీంకోర్టు చోటు కల్పిస్తుందని జగన్ ఊహించి ఉండరు. కనుక ఇది ఆయనకు మరో పెద్ద ఎదురు దెబ్బే అని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ జరిపి తమకు వ్యతిరేకంగా నివేదిక ఇస్తే అది రాజకీయ కక్షపూరితంగా చేసిన కుట్రని వాదించేందుకు వైసీపీకి అవకాశం ఉండేది. కానీ ఇది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్వతంత్ర దర్యాప్తు సంస్థ కనుక ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడినట్లు నిర్ధారిస్తే వైసీపీ దాన్ని కాదనలేదు, అంగీకరించి తీరాల్సిందే. జగన్ హయాంలో తిరుమలకు సరఫరా చేసిన నెయ్యి కల్తీ అయ్యిందని జాతీయ స్థాయి ల్యాబ్ నివేదికలో స్పష్టంగా పేర్కొంది. కనుక ఇప్పుడు ఈ పెద్ద సిట్ విచారణలో నెయ్యి కల్తీ జరిగిందని నిర్ధారణ అయితే మొదట నష్టపోయేది జగన్, ఆ తర్వాత వైసీపీనే. ఒకవేళ నెయ్యి కల్తీ జరగలేదని సిట్ నివేదిక ఇచ్చినా సీఎం చంద్రబాబుకి, కూటమి ప్రభుత్వానికి ఏ నష్టం ఉండదు. కానీ వైసీపీకి మాత్రం దాని క్లీన్ సర్టిఫికేట్ ఏమాత్రం ఉపయోగపడదు. ఎందుకంటే tirumala laddu ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే వార్తలతో జగన్ హిందూ వ్యతిరేకి, తిరుమలలో అపచారం చేశారని యావత్ దేశ ప్రజలు నమ్ముతున్నారు. వారి అభిప్రాయాన్ని ఎవ్వరూ మార్చలేరు. దానివల్ల తనకు వైసీపీకి జరిగిన నష్టాన్ని జగన్ ఎన్నటికీ సరిచేసుకోలేరు. పైగా ఇప్పుడు ఈ పెద్ద సిట్ వలన మరింత నష్టం జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. పాపం జగన్ టైం అస్సలు బాగోలేనట్లుంది. ప్రతి వ్యూహం ఇలా బెడిసి కొడుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.